దిల్లీలో తొమ్మిదేళ్ల బాలిక హత్య తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. బాలిక పొరుగు ఇంటిలోనే శవమై కనిపించింది. ఆమె మృతదేహాన్ని సూట్ కేసులో కుక్కి నిందితులు పారిపోయారు. ఢిల్లీ దయాళ్పూర్ ప్రాంతంలోని నెహ్రూ విహార్లో శనివారం రాత్రి ఏడు గంటల సమయంలో బంధువులకు ఐస్ ఇచ్చేందుకు తొమ్మిదేళ్ల బాలిక ఇంటి నుంచి వెళ్లింది. బాలిక ఎంతకీ తిరిగి రాకపోయేసరికి ఆమె తల్లిదండ్రులు బంధువుల ఇళ్లకు వెళ్లి ఆరా తీశారు. ఐస్ ఇచ్చిన ఐదు నిమిషాలకే వెళ్లిపోయిందని బంధువులు చెప్పడంతో కాలనీ మొత్తం వెతికారు. పొరుగింటిలోకి వెళ్లడం చూశానని ఎవరో చెప్పగా ఆ ఇంటికి వెళ్లి చూశారు. తాళం వేసి ఉండటంతో పగలగొట్టి చూడగా రక్తంతో ఉన్న బాలిక సూట్ కేసులో కనిపించింది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందిందని వైద్యులు ధృవీకరించారు. లైంగిక దాడి చేసి చంపేశారని ఆరోపించిన బంధువులు తమకు న్యాయం చేయాలని ఆందోళనకు దిగారు. కాలనీవాసులు భారీ సంఖ్యలో వచ్చి ఆందోళనకు దిగడంతో స్థానికంగా దుకాణాలను మూసివేశారు. పోలీసులను భారీగా మోహరించారు. ఆటోప్సీ నివేదిక వస్తేనే మృతికి కారణం తెలుస్తుందన్న పోలీసులు నిందితులకు కఠిన శిక్ష పడేలా చూస్తామని హామీ ఇచ్చారు. నిందితుడి కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి వెతుకుతున్నట్టు చెప్పారు.